నిన్న ఫ్రైడే అని నేను నా ఫ్రెండ్స్ అందరం షాపింగ్ చేయడానికి పోయినాము. షాపింగ్ చేసేసి మొత్తం బిల్డింగ్లు అన్నీ బాగా కనబడతాయి అని అంతా వీడియో తీసుకొని, వీడు మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు తక్కువ ఇచ్చినావు లెక్క, నువ్వు తక్కువ ఇచ్చినావు లెక్క, ఈడు ఎక్కువ చెప్తాడు, వాడు తక్కువ చెప్తాడు అని చెప్పి వీళ్ళు చూడు ఎలా రోడ్డు మీద
వాడు 5 అంటున్నాడు, ఈడేమో ఈడు 4.5 అంటున్నాడు. సరిపోయింది బా. అవును, రెండు కలిసి 4.5 అడుగుతారా? నేను బోలాసు బాత్ ఎక్కించు.
ఎలా కామెడీ చేసుకుంటున్నారు ఇద్దరు.
నేను ఒక दो एक కదా हमें समझ में आता नहीं दो।
అయిపోయిందని చెప్పేసి ఇంక వేరే సైడ్కి పోతున్నాము.
पोस्ट पोजीशन
వీడు మా ఫ్రెండు వాళ్ళకి లేడీస్కి బురకాలు కావాలని చెప్పేసి బురకాలు తిరిగిన వాడు దొరకలేదు. ఇంక మళ్ళీ వేరే సైడ్కి పోతున్నాము. ఆ నుంచి
क्या यार, खाली
మెల్లగా నడుచుకుంటా పోతున్నాము. చాలా నిన్నైతే చాలా అలసిపోయాము మేము. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి తిరిగి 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 కాలు అయిపోయింది. ఇదంతా ఫాయిల్ మార్కెట్ ఇది. అన్నీ తక్కువ చౌకగా దొరుకుతాయి సామాన్లు ఈడ. మా వాడు ఏదో మళ్ళీ తీసుకుపోతాను వేరే సాటికి ఏదో కావాలని తిరిగినా అలసిపోయినాం రా, ఇంటికి పోదాం రా అంటే వాడు ఏం లేదు, పోదాం రా పోదాం రా అని చెప్పి పిలుచుకొని పోయినాడు. ఇదంతా తిరిగి.